మూడు రకాల వారు కృష్ణ కథలు వింటారని చెప్తున్నాడు. మొట్టమొదటి వారు అప్పటికే ముక్తి పొందిపోయిన వారు, సిద్ధి పొందిపోయిన వారు, వాళ్ళు జీవన్ముక్తులు. రెండవది ముముక్షువులు. ముముక్షువులు అంటే ప్రాపంచిక విషయములు నిస్సారములు అని వివేకముతో గ్రహించి, అంతేగాని నేను పురాణంలో చెప్పారు కనుక నిస్సారం అనుకోవడం కాదు, నీ వివేకంతో నువ్వు గ్రహించాలి నిస్సారం అని తెలుసుకుని వాటి ఎడలు నీకు వైరాగ్యం కలిగితే అలా వచ్చిన వైరాగ్యం నిలబడుతుందండి. అది వివేకజనిత వైరాగ్యం, దానికే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం అన్నారు ఇక్కడ. అందుకని ఇంట్లో ఇవాళ ఆవిడ తిట్టిందని వైరాగ్యం, పిల్లల మాట వినలేదని వైరాగ్యం ఉంటే మళ్ళీ ఆవిడ ప్రశంసిస్తే వైరాగ్యం పోతుంది. అలాంటి వైరాగ్యాలు కాదు కావలసినది ఇక్కడ, వివేకజనిత వైరాగ్యం. అలాంటి వైరాగ్యం కలిగి, అందుకే విషయముల యందు వైరాగ్యం పొంది అసలైన అభయస్థానం మోక్షమే అని తెలుసుకోండి. అది పొందనంత వరకు ప్రతిదీ భయస్థానమే. ఇవాళ దరిద్రం వల్ల భయపడి ధనం పోగు చేసుకున్నాం, తర్వాత ధనం వల్ల భయాలు ఏర్పడతాయి. ఇది ప్రతివాడికి అనుభవమే. కానీ అభయస్థానం ఏదీ లేదు, ఒకటే అభయం. ఆ అభయమైన మోక్షాన్ని పొందాలని సాధన చేసే యోగులు కూడా కృష్ణ కథ వింటారు, నీలాంటి వాళ్ళు. ఇక మూడో వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అసలు మోక్షం అంటేనే అర్థం కాదు, చెప్తే నిద్ర కూడా వస్తుంది, అదొక బాధాకరమైన అంశం. అటువంటి వాళ్ళకి వాళ్ళు కోరుకునేది ఏంటి? ఇహ పరలోకాల్లోని భోగాలు కోరుకుంటారు. ఇహలోక పరలోక భోగాలు కోరుకునేవారు వీరు కర్మవాదులు. మొదటి వారు జ్ఞానులు, రెండో వారు జిజ్ఞాసువులు, మూడో వారు భోగలాలసులు. అటువంటి వారికి కూడా హరికీర్తనమే ఉత్తమ సాధనము. ఇది చెప్తున్నాడు ఇక్కడ. ఎందుకంటే మోక్షం ఇవ్వడమే కాదు, నీకు ఆ పక్వత రానప్పుడు ఐహికమైన ఫలాలు కూడా ఇవ్వగలడు కృష్ణుడు. అందుకే భాగవతం ధర్మ అర్థ కామ మోక్షములు నాలుగింటిని ఇవ్వగలదు. ధర్మం దేనికి, అర్థం దేనికి, కామం దేనికి, ఇవి గుర్తుపెట్టుకుంటే చాలు కదా. లేదా మళ్ళీ చెప్పాలా? ధర్మం మోక్షానికి, అర్థం ధర్మానికి, కామం జీవయాత్ర సాగడానికి, ఇంద్రియ ప్రీతికి కాదు, జీవయాత్ర బ్రహ్మ విచారానికి. ఇది మొత్తం గుర్తుపెట్టుకోవాల్సినది. ఇవి చేస్తూ ఉన్నటువంటి వారికి ఇహలోక పరలోక సుఖాలు కూడా ఇస్తారు.